ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.
అమ్మో తాళం చూసి ఏమన్నాడు?
ఈ తాళం చూసి ఈ దొంగ దొంగడు బెండగాని బెంగెట్టుకొని టపాకని చచ్చిపోండు.
బ్యాంక్ కట్టుకొని ఓ అమ్మో ఎంత పని అయిపోయిందిరో.
ఈవిడ ఎప్పుడో చచ్చిపోండు.
చచ్చిపోండా.
అప్పుడు ముసలమ్మ ఊరుకుందా, చాలా సంతోషంగా పాట పాడేస్తుంది.
ఏమన్నది? ఆహా, ఏం పాడా?
వేసుకోండి గురుగారు.
పాడండి.
ముసలమ్మ
ముసలమ్మ మీకు ఎంతో
ముసలమ్మ ముత్యాల బొమ్మ, ముసలమ్మ ముత్యాల బొమ్మ. అమ్మా, ఈ ముసలమ్మ ఎప్పుడైతే పిల్లలింటికి వెళ్తుందో ఎలా తింటుంది?
ఏమన్నది? అవునబ్బాయి, ఎలా తింటుంది చెప్పాలి.
వెళ్ళిపోతున్నా చెప్పుల మీద చెప్పి ఏడు చెప్పులు కూడా చెప్పులు కూడా ఏడు చెప్పులు కూడా ఏడో చెప్పులు కూడా ఏడు చెప్పులు కూడా ఎప్పుడైతే తిన్నదో, ఏడు చెప్పులు కూడా ఎప్పుడైతే తినేసిందో మరి ఆ పిల్లలు వచ్చి మరి అన్నం వండుకోలేదమ్మా, ఇంకేటి ఉండదు చెప్పమంటా?
తినేసిందా? అంతే కదా. ఏమంటారు చెప్పాలి.
ఏడు దాకా పప్పు ఏడు దాకా పప్పు అండతో బూర్లు,
ఏడు దాకల పప్పు. అమ్మో ముసలమ్మ ఎంత పని చేసిందిరా.
ఏడు చెప్పులు కూడు ఈ ఎప్పుడో తినేసిందో ఈ మూడు ఊరుకుంటే ఏటమ్మా?
ఆహా, ఏకంగా తినేసింది ముసలమ్మ. ఏ మూడురా? ఏ మూడు?
ఏడు చెప్పులు కూడు, ఏడు దాకా పప్పు, అండతో బూర్లు ఎప్పుడో తినేసిందో ఈ ముసలమ్మకి లొడబడి సంబరం ఎక్కువైపోయా.
మూడు ఏడు దాకల పప్పు. అమ్మో తినేసిందా? అంటే ఏట్రా?
లోన కలిబిల్లి ఆడేస్తుంది.
ఓహో లోపల. అవునవును.
ఇక్కడ ఏమైనా చేస్తే నా పరువు పోద్దని ముసలమ్మ ఏం చేసింది?
ఏం చేసింది అబ్బాయి? ఏం చేసింది?
ఈ చివరు నా చివరికి
పారిపోయిందా?
పారిపోయింది.
అయ్యయ్యో ఎంత పని చేసిందిరా.
ఎప్పుడైతే పారిపోయిందో ఏడమ్మా, ఆ శివారు నలుగురు కుర్రవాళ్ళు ప్యాకెట్ ఆడుతాండ్రు.
పారిపోయిందా? ఆడుతున్నారు.
ప్యాకెట్ ఆడిన ముసలమ్మ, ఈ ముసలమ్మ ఎప్పుడైతే పారిపోతుందో ఈ కుర్రవాళ్ళు చూశారు.
పారిపోతుందా? ఆహా, చూసి ఏమన్నారా?
ఈ చూసి ఒరే అన్నా తమ్ముడు, ఎంత పేరైన ముసలమ్మ సరే అని దొంగను పట్టించింది, కానీ ఎక్కడ చచ్చిపోవడానికి వెళ్ళిపోతుంది, రారా పట్టుకుని గట్టి పట్టించింది.
అన్నా తమ్ముడు ఎంత పేరైన ముసలమ్మ? ఆహా, అమ్మమ్మ ఎవరా పట్టించుకుంటావా? అనయ్య చూడనయ్య,
ఇంతే ఈరోజు అలాగే ఉంది వ్యాపారం. గట్టి పట్టాను.
ఆహా సరే, మమ్మల్ని పట్టుకోవడం ఎందుకు కానీ ముసలమ్మ ఎందుకు పారిపోతున్నదో ఆ విషయం మా నేను ఎందుకు సుఖం లేదు కదా.
నేను పట్టుకోవాలా? అని పట్టుకున్న సుఖం లేదా?
సరే కానీ ఆ ముసలమ్మ ఎందుకు పారిపోతున్నదో ఒకసారి చెప్పాలి రండి.
పారిపోయిన ముసలమ్మ కుర్రోళ్ళు చూసారమ్మా, కుర్రోళ్ళు కూడా చూసారా?
అదే అదే చూసారా,
గట్టి పట్టుకోండి. పట్టుకుని సరే కదా ముసలమ్మ చూసింది, నా బాధ కోసం నేను పరిగెట్టి పారిపోతుంటే ఈ కుర్రోళ్ళు వచ్చి నన్ను పట్టేశారు, వీళ్ళకి ఏది మంత్రం వేస్తే బాగుంటుందని ముసలమ్మ ఆలోచించి వాళ్ళు తిడుతుందట.
చూసింది. నేను పరిగెడుతుంటే అమ్మమ్మ. అవునబ్బాయి. ఎలాగా ఎలాగా?
ఎలా తిడుతుంది వేసుకోండి. ఒరే వదల్లారా గండల్లారా కాపాడుకున్నాదో ఆపండి ఆపండి ఆగండి ఆగండి.
ఏరా ఏ
మీరు ఆగండి.
ఆగలా.
లేకపోతే నీ కొడుకు కోడలు పెంచకపోతే మేము పెంచుతాం, అంతేగాని ఏ జాతర నూతన పడిపోయిన ఇల్లు అంత కామెడీ అని మరి కొద్దిగా పట్టేస్తాను.
అవును అవును అంటున్నారు. ఎవరు పట్టేస్తారా? మా చెల్లెరా.
ఈ కుర్రోలు ముసలమ్మ పట్టేస్తాను వాళ్ళ ప్రేమ కొద్ది పట్టేస్తారు.
ఓహో, ముసలమ్మ పట్టేస్తాండ్రా. అవునవును, పట్టేస్తుంటే ఉండలేకపోతుంది.
పట్టేస్తుంటే ముసలమ్మ ఉండలేకపోతుంది. అచ్చా ఏంటి ఎంత తిట్టినా సరే వీళ్ళు వదులుతారు కాదు, వీళ్ళకి ఏదో చిన్న బాంబు వేస్తే కానీ లాభం లేదు అని ఇప్పుడు ముసలమ్మ ఆలోచించి సరైన బాంబు వేసింది.
ఏమన్నది? వదులుతున్నారు కాదు. అవునవును. ఏమంటుందిరా? ఏమని?
ఉండలేక ముసలమ్మ ఒక పెట్ట పెట్ట
లేక ముసలమ్మ ఒక పెద్ద
ముసలమ్మ పిల్లలకి ముగ్గురు సచ్చారమ్మా, ముసలమ్మ పిల్లలకి ముగ్గురు సచ్చారమ్మా, ముసలమ్మ కాదు ముత్యాల బొమ్మ. అప్పుడు ఆనాటి రాజీవ్ గాంధీని అలాగే బాంబే చంపేశారు.
అవునయ్యా.
అలాగే ముగ్గురు పిత్తబడిలాగా ఎగిరిపోయింది. ఇంకోటి మిగిలినాడు. మరి నలుగురు కదా, అమ్మ నాన్న ఈవిడ కూడా నన్ను ఏదో అన్యాయం చేసినట్టుగా ఉందా అనేసి ఈ శివనుడు ఆ శివుడు పారిపోండు.
నలుగురు. ఆహా. అమ్మో, ఏం చేసింది?
ఈ ముసలమ్మ మేడ చేసింది, మెడలోకి వెళ్ళింది, ఖాళీ చేసింది, చల్లగా వచ్చి గడపలో కూర్చుంది.
అవును.
ఇప్పుడు.